ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. అయితే మనం ఈరోజు చెప్పుకునేది అంశం ఏంటంటే, అన్ని రాశులకి ఇన్ జనరల్ రాశులకి అడుగుతారు. కాకపోతే రాశులు కాకుండా లగ్నాలకి మనం తీసుకున్నట్టయితే లగ్నాలకి ఏ ఏ లగ్నాల వాళ్ళకి వ్యాపారం వారికి ఎలా ఉంటుంది, ఏ స్థానాధిపతి ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉంటుందో అది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే వారికి ఖచ్చితంగా వారు ఏ వ్యాపార రంగం ఎంచుకుంటున్నారో అది ఖచ్చితంగా వారి అనుభవం పూర్వకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో మాకు ఇష్టపూర్వకంగా మేము ఈ వ్యాపారం చేస్తున్నాము అనే ధోరణి కాకుండా ఖచ్చితంగా వారికి ఆ రంగాల్లో వారికి ఖచ్చితమైన అనుభవం ఉంటేనే మటుకు వ్యాపారంలో దిగితే చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క లగ్నాల వాళ్ళకి మనం ఇన్ జనరల్ చాలామంది రాశులు కూడా చూసుకోవచ్చు కదా అని అంటారు. కాకపోతే రాశులకి లగ్నాలకి తేడా ఏంటంటే, రాశి మనం మనస్సు ద్వారా మనస్సును గ్రహించుతాం అంతేగాని లగ్నం అని అంటే మటుకు మొత్తం శరీరం మొత్తం ప్లస్ లగ్నం అని అంటే దాని నుంచి ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉంటుందో అనేది తెలిపేది కేవలం లగ్నం మాత్రమే. కాబట్టి మనం ఖచ్చితంగా లగ్నం నుంచి తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అయితే కొందరికి జన్మతిథి లేదా పుట్టిన రోజు, సమయం, ప్రదేశం ఏంటి ఇవన్నీ ఏం తెలియదు. సో తెలియని వారికి మనము వారి పేరు ద్వారా మనం ఆ పేరు ముందు అక్షరం ఏ రాశికి అనుకూలం అవుతుంది, ఏ రాశిలో పడుతుంది అని తీసుకొని వారి వారి రాశుల ప్రకారం మనము చెప్తామన్నమాట. సో ఈ రకంగా మనము ప్రతి లగ్నాల వారికి రాశుల వారికి మనం వ్యాపారం ఏ ఏ వ్యాపార రంగం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చక్కగా చూసుకోవచ్చు. అయితే కొందరు ఏంటంటే పార్ట్నర్షిప్ కూడా చేసుకుంటారు అనమాట. పార్ట్నర్షిప్ అన్నా చేసుకుంటారు, లేకపోతే ఓన్లీ బిజినెస్ మీరు ఒక్కరే ఎంటర్ అయ్యి చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో పార్ట్నర్షిప్ అన్నప్పుడు చాలామంది చూసుకునేది ఏంటంటే వారి వారి నక్షత్రాలు లేదా వారి వారి లగ్నాలు లేదా రాశులు మ్యాచ్ అవుతే బాగుంటుంది కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోతుంది అనమాట, వారు లగ్నమైన రాశి అయినా నక్షత్రమైనా చూసుకున్నప్పుడు వారు అనుకూలంగా ఉన్నది లేదా ఒక్కటే మనకు తెలుస్తుంది. కాకపోతే మీ పార్ట్నర్ మీరు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్ట్నర్ యొక్క జాతకం మొత్తం తీసుకొని, అలాగే మీ జాతకం కూడా మొత్తం తీసుకొని, వారి ధనాధిపతి లాభాధిపతి ఇవన్నీ తీసుకొని మనం వ్యాపారం మొదలు పెడితే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా కేవలం నక్షత్రం లేదా నామ నక్షత్రం ప్రకారం తీసుకుంటాము, ఓన్లీ డేట్ ప్రకారం తీసుకుంటాము అన్నట్టయితే పప్పులో కాలేసినట్టే. వారి పార్ట్నర్షిప్ కూడా అంతగా బాగుండదు. వారి కలయిక బాగానే ఉంటుందేమో కానీ వారు అనుకూలంగా చేసుకున్నట్టు బాగానే ఉంటుంది. కానీ మనం వ్యాపారం చేసింది ఎందుకు? మనకు లాభాలు పొందడానికి మనం వ్యాపారం చేస్తాం కదా. సో దానికోసం మనం ఖచ్చితంగా ఎవరైనా పార్ట్నర్షిప్ తీసుకున్నప్పుడు వారి వారి జాతకం మొత్తం స్టడీ చేసుకొని వారికి అనుకూలమైన దశ అంతర్దశ వస్తున్నాయా లేదా. ఒక్కోసారి ఏమైపోతుంది అనమాట, మన దశ బాగానే ఉంటుంది, మన దశ అంతర్దశ బాగానే ఉంటుంది, మనం పార్ట్నర్గా వేరే భాగస్వామిని తీసుకుంటాం, వారి దశ అంతర్దశ సరిగ్గా ఉండదు, వారు కూడా పెట్టుబడి పెడతారు ఆ వ్యాపారంలో, వారు కూడా భాగస్వామ్యం తీసుకుంటారు. సో అలా ఉన్నప్పుడు వారికి అనుకూలంగా లేనప్పుడు వ్యాపారం కూడా దెబ్బతింటుంది కదా. సో ఇలా ప్రతి ఒక్కటి మనము తెలుసుకుని ముందర దిగితే, అంటే ఈ పార్ట్నర్షిప్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇది తెలుసుకుని ఖచ్చితంగా దిగాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ బిజినెస్ అన్నప్పుడు నేను చెప్పాను కదా, ఖచ్చితంగా వారి యొక్క అనుభవపూర్వకంగాను అలాగే వాళ్ళకి దశ అంతర్దశలు చక్కగా ఉన్నప్పుడు మటుకే వారు ఆయా వ్యాపార రంగంలో వెళ్తే చాలా సక్సెస్ఫుల్ అవుతే ఉంటారు. సో ఒక్కొక్క లగ్నాలు ఒక్కొక్క రాశులు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన రాశి లేదా మీన లగ్నం వారికి ఏ వ్యాపారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి, అలాగే ఏ ఏ వ్యాపార రంగంలో వీళ్ళు అడుగు పెడితే చాలా చక్కగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం అనే అంశం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే గురు ధనకారకుడు గురు, అలాగే వీరికి ద్వితీయాధిపతి లాభాధిపతి శని అవుతాడు. రెండు విరుద్ధ గ్రహాలు, కుజుడికి శనికి పడదు. సో ఈ రెండు గ్రహాల్లోనే చాలా చక్కటి అనుబంధం ఉండాలి. ఇక్కడ వాళ్ళిద్దరికీ అనుబంధం లేదు, చక్కటి అనుబంధం లేదు, లేదా వారు చక్కటి ప్లేసెస్లో లేరు అని అనుకుంటే మటుకు వీరు వ్యాపారం చేసుకోకపోవడమే చాలా బెస్ట్, చాలా ఉత్తమం. ఎందుకంటే కాలపురుషాంగాల్లో మీనరాశి మీనలగ్నం ఏంటంటే లాస్ట్ 12th రాశి, 12వ రాశి, 12వ అధిపతి. వీరేంటంటే వీరు చక్కగా చేసుకోవాల్సింది ఏంటంటే గురుకులాలు లేదా ఎడ్యుకేషన్ ఫీల్డ్, బ్యాంకింగ్ ఫీల్డ్. ఎందుకంటే వీటికి ఏంటంటే ఓన్లీ గురువు ఒక్కడే బాగుండాలి. శనితో పాటు లేదా కుజుడితో పాటు అంత అనుసంధానం ఉండదు. కుజుడు బాగున్నాడు అని అంటే ఖచ్చితంగా వీరికి ఏంటంటే పోరాట పటిమ, సాహసము, ధైర్యంతో వీరు వ్యాపారం చేసడము, వ్యాపారం ముందరకు వెళ్ళడము ఇలాంటివన్నీ చేసుకుంటారు. కానీ ఒకవేళ వీరికి ఇవన్నీ సహకారం లేదు, ఓన్లీ గురువు చాలా చక్కటి పొజిషన్లో ఉన్నాడు, గురువు ఏ ఉచ్చ రాశిలో అయినా కర్కాటక రాశిలోనో లేదా ధనస్సు రాశిలోనో ఇంకేదైనా మిత్రక్షేత్రాల్లోనో ఉన్నాడు అని అనుకుంటే కనుక వీరు ఖచ్చితంగా ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్, అక్కడ ఏంటంటే సర్వీసెస్ కొన్ని చెప్పుకున్నాం కదా, కొన్ని ఏంటంటే కొన్ని ప్రోడక్ట్స్ అంటే కొన్ని సరుకుల అమ్మకంలోనూ వ్యాపారం చేసుకోవచ్చు, కొన్ని అంటే సర్వీస్ రూపకంగానూ మనము తెచ్చుకోవచ్చు. అలా ఈ మకర కుంభ గురు తత్వమైన మీన రాశి వాళ్ళు ఏంటంటే సర్వీసెస్తో వారు వ్యాపారం చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఎక్కువగా మనం సర్వీస్ చేస్తాం కదా, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో అయినా, హాస్పిటల్స్లో అయినా, కన్సల్టెన్సీలో అయినా, ఇలాంటి ఫీల్డ్స్లో అయినా, ఎక్సెప్ట్ బ్యాంకింగ్ తప్ప ఈ అన్ని ఫీల్డ్స్లో వీరికి చాలా చక్కటి ఫలితాలు అయితే వస్తాయి. కాకపోతే వీరికి చెప్పాం కదా, ధన గురువు అయితే చాలా చక్కగా ఉండాలి. గురువు చక్కటి పొజిషన్లో లేడు అని అనుకుంటే మటుకు ఇవి ఏవి వ్యాపారాలు ఏ వ్యాపారం చేసుకోకపోవడమే మంచిది. అలాగే ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే మీరు ఖచ్చితంగా వ్యాపారం చేసుకునేటప్పుడు దశ అంతర్దశలు ఖచ్చితంగా చూసుకోవాలి. దశ అంతర్దశలు సరిగ్గా లేదు అని అనుకుంటే మటుకు చేసుకోకపోవడమే బెటరు. అలాగే ఈ మీనరాశి అధిపతి లేదా మీన లగ్నం వారికి బుధుడు సప్తమాధిపతి చతుర్థాధిపతి అవుతాడు. వీరేంటంటే ఆల్రెడీ ఏమంటారు, చతుర్థాధిపతి అని అంటే చతుర్థం గృహానికి అటు చదువు కూడా కారకులు అవుతాడు బుధుడు. కాబట్టి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లులు ఉంటాయి కదా, ఆ ఇల్లులు అమ్మకం అంటే రియల్ ఎస్టేట్ సర్వీస్ అక్కడ మనకి ఏంటంటే సర్వీస్ ఛార్జెస్ లేదా కమిషన్ బేసిస్ వస్తాయి కాబట్టి సో అలాంటి దాంట్లో కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. అండ్ అలాగే బుధుడు బ్యాంకింగ్ కూడా కారకుడు కాబట్టి గురు బుధుడు ఈ రెండు గ్రహాలు చాలా చక్కగా ఉన్నాయి. కుజుడు సరిగ్గా లేదు, శని భగవానుడు సరిగ్గా లేదు అని అనుకుంటే మటుకు ఓన్లీ బుధుడు బాగున్నాడు అంటే మటుకు బ్యాంకింగ్లో వెళ్ళిపోవచ్చు, ఫైనాన్స్ ఫీల్డ్లో వెళ్ళిపోవచ్చు, చిట్ ఫండ్ ఫీల్డ్లో వెళ్ళిపోవచ్చు. లేదా మనం చెప్పుకున్నట్టు ఈ రియల్ ఎస్టేట్ అంటే ఆల్రెడీ తీసేసుకున్నాం, స్థలాలు వ్యాపారం చేసుకోవడం మటుకు, కమిషన్స్ చేసుకోవడం మటుకు దాంట్లో మటుకు అనుకూలమైన రిజల్ట్స్ ఇవ్వడు. ఖచ్చితంగా ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ అయిపోయింది, ఆ ఇల్లును వీళ్ళు అమ్మకానికి లేదా సబ్ కాంట్రాక్టు లేదా కమిషన్ బేసిస్ అమ్ముతున్నాము అన్న ధోరణిలో వెళ్తే మటుకు ఖచ్చితంగా వీరికి ఆయా క్షేత్రాల్లో ఆయా అంశాల్లో వీరికి లాభాలు అయితే వస్తాయి. పెద్ద పెద్ద ఎత్తున కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ గురువు చాలా చక్కగా ఉన్నాడు కాబట్టి చేసేసుకోవచ్చు. అలాగే ఎడ్యుకేషన్ ఫీల్డ్స్ కూడా చాలా పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ సిస్టమ్, ఎడ్యుకేషన్ సొసైటీస్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కలిసి ఒక సొసైటీ ఫామ్ అయిపోతారు. సో అలాగా ఒక పెద్ద సొసైటీ కూడా ఫామ్ అవడానికి చాలా చక్కటి తోడ్పాటు మనకి బుధుడు గురుడు కలయిక కలిగిస్తుంది. అయితే ఇక్కడ మనకి కొందరు ఆల్రెడీ దీంట్లో ఎస్టాబ్లిష్ అయిపోయాడు, మనం చెప్పుకున్న రంగాల్లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యాడు. మనం చెప్పుకున్న బుధుడు సరిగ్గా లేదు, శని భగవానుడు సరిగ్గా లేదు, కుజుడు సహకారం లేదు, గురువు కూడా సరిగ్గా లేదు అని అంటే ఫస్ట్ నేను ఆల్రెడీ ఎస్టాబ్లిష్ కాలేదు అని అంటే మటుకు చేసుకోకపోవడమే బెస్ట్. ఆల్రెడీ ఉన్నాము ఏం చేసుకోవాలి అని అంటే మటుకు ఖచ్చితంగా బుధ క్షేత్రాలైన విష్ణు సహస్రనామ పారాయణం ఖచ్చితంగా రోజు చేసుకోవాలి. లేదా చేసుకోలేకపోతున్నాము అని అంటే మటుకు ఖచ్చితంగా యూట్యూబ్ ప్లే చేసేసుకోండి. అలాగే గోసేవ, బుధవారం ప్రతి బుధవారం ఆవులకి పచ్చగడ్డి అక్కడ తినిపించడం, ఆవుకి తినిపించడం, లేదా గోగ్రాసం అక్కడ గోశాలలకు మేము ప్రతి బుధవారం ఇస్తాము అనేసి ఇవ్వడం. పెద్ద మొత్తాన మీకు వ్యాపారంలో మంచి లాభాలు వచ్చినట్టు, లేదా నష్టాలు వచ్చినా కానీ చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. మంచి లాభాలు వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా పెద్ద మొత్తాననే కొద్దిగా అమౌంట్ అక్కడ డొనేట్ చేస్తాము. వచ్చిన లాభంలో ఒక 10% 20% మేము గోసేవకి ఖర్చు పెడతాము అని ప్రతిజ్ఞ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీన లగ్నం వారికి కూడా మనం చెప్పుకున్న ఈ వ్యాపార రంగంలో మటుకు ఖచ్చితంగా మంచి సక్సెస్ అయితే వస్తుంది.